అరే పీనుగుల్లారా, టైం అవుతుందిరా, అలా దిక్కులు చూస్తారేంటి? పదండి లోపలికి.
అరే మామ, నాకెందుకో డౌట్ కొడుతుందిరా, ఈ ఫ్రూటీయే దెయ్యం అనిపిస్తుంది. అరే ఇది మనల్ని లోపల బలివ్వడానికి తీసుకెళ్తుందిరా, కొంచెం ఆలోచించరా, మనం వెనక్కి వెళ్ళిపోదాంరా.
అరే మామ, ఎందుకురా నన్ను ఇలా కాల్చుకుని తింటున్నావు? ఒక్క అరగంట కళ్ళు మూసుకోరా, హ్యాపీగా ఆ 50,000 రూపాయలు పట్టుకుని మనం బయటికి వెళ్ళిపోదాం. ఎంచక్క పల్లవికి ఐఫోన్ కూడా కొనిచ్చేవచ్చురా, కొంచెం అర్థం చేసుకో మామా.
చిని అబ్బా నోర్మే, దాని పుట్టినరోజు నా చావుకొచ్చినట్టుంది. అరే నాకేమైనా చచ్చిపోయిననుకో దానికి బాధ్యత మీరే, దయ్యమే మరి మీ మీద కక్ష తీర్చుకుంటాను, మర్చిపోకు.
ఏహే సస్తే చావు, ఎదవగలవో ఇందాక నుంచి. ఒరే నువ్వు నిజంగా చచ్చిపోయావనుకో, నా పుట్టే పిల్లలకి నీ పేరే పెట్టుకుంటాను.
అరే తొమ్మలు గుండి ఎదవల్లారా, తొందరగా నడవండిరా, పీనుగులు తిరిగే టైం అయింది. అసలే శ్మశానాల మధ్యలోంచి వెళ్తున్నాం.
మాకు ఆల్రెడీ 7th నడిచినట్టే ఉందిలే ఫ్రూటీ. అయినా నువ్వేంటి చేతికి పెట్టుకోవాల్సిన గోరింటాకు తలకు రాసుకుని తిరుగుతున్నా? భలేగా ఉన్నావులే, తల మీద ఏదో స్ట్రాబెర్రీ ఫ్రూట్ పెట్టుకున్నట్టుగా.
అరే మామ, అది గోరింటాకు కాదురా, టమోటా సాస్ రా. చూడటానికి భలేగా ఉందిరా, మన సమోసా మీద సాస్ వేసుకుంటామే అలాగా.
పిచ్చి వెదవల్లారా, ఇది టమాటా సాస్ కాదురా, మీలాంటి కన్నె కుర్రాల వేడి రక్తంరా. అరే టైం అవుతుందిరా, తొందరగా పదండి. మీ ఎటకారాల తర్వాత, ముందు కోట్లో అడుగు పెట్టండి రా.
అమ్మ మామ, ఒక్క నిమిషం గుండె అయిపోయిన పని అయిందిరా. అయినా ఈ గబ్బిలాలేట్రా ఒక్కొక్కటి డైనోసార్ సైజ్ అంత ఉన్నాయి.
అమ్మో గబ్బిలాలా. అరే మామ, మనం లోపలికి వెళ్ళొద్దురా, వీటి వల్లే కదరా దేశం మొత్తం తిరగబడిపోయింది. ఒరే అనవసరంగా వెళ్తున్నాం, వద్దు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం పదా.
ఏహే అవి చైనా గబ్బిలాలు మామ, ఇవి మన లోకల్ దేశవాళీ అనమాట. అంటే మన నాటుకోళ్ళు ఉంటాయి కదా, అలాగే నాటు గబ్బిలాలు అనమాట.
అరే నక్కబొక్కల్లారా, చెప్పింది జాగ్రత్తగా ఉండండి. లోపల పిచ్చి పిచ్చి సౌండ్లు గట్టా చేశారంటే ఆ యక్షినికి తిక్కరేగిపోయి మీ పీక పట్టుకుని కొరికేస్తుంది. జాగ్రత్తగా ఉండండి సుమా.
అమ్మో యక్షిణి అంట్రా. అరే మామ, నా తల తాకట్టు పెట్టాను సరే ఆ 50,000 తెచ్చి నీకు ఇస్తాను. వద్దురా మామ, 10 ఇంటికి వెళ్ళిపోతాం.
నీ అబ్బా అదేదో అడిగినప్పుడు ఇవ్వచ్చు కదరా. ఇంకేం చేస్తాం, ఎలాగా లోనికి వచ్చాం కదా, తొందరగా పని చూసుకుని బయటికి వెళ్ళిపోతాంలే. అరే సైలెంట్గా రా, సౌండ్ మాత్రం చేయకురోయ్.
అమ్మో నేను కాదు మామ, అలా నా వైపు చూడకు కోపంగా, నేను కాదు.
అరే కంగారు పడకండి రా, మీలా మీరు గొడవలు పడకండి. ఆ బాంబు నేనే వేశానురా. మధ్యాహ్నం మేక బొక్కల పులుసు ఎక్కువగా తినేశాను, తేడా కొట్టేసినట్టుందిరా.
అరే మామ, ఇదే పెద్ద ఎముకల గూళ్ళలాగా ఉంది, మళ్ళీ ఇదేమో మేకబొక్కల పులుసు తిన్నదంట. దీనికి ఎందుకురా ఈ వయసులా?
అరే మామ, దాన్ని అనవసరంగా గెలకరా బాబు, నాకు మొదటి నుంచి డౌటే అదే దెయ్యమని.
అరే మామ, నీకు ఐడియా చెప్తాను, అది ఫాలో అవ్వు. అది నిజంగా దెయ్యం అనుకో, దాని కాలు వెనక్కి తిరిగి ఉంటాయి. అది కానీ ఒకసారి చూసుకుంటే నీ డౌట్ క్లారిఫై అయిపోద్దిరా.
నీ బొందరా నీ బొంద. అరే అది మసాలా దోశ ప్యాకింగ్ చేస్తున్నట్టుగా చీరంతా మొత్తం చుట్టేసుకుందిరా, ఏం కనబడి సావట్లేదు, కావాల్సి చూడు.
అవును మామ, నువ్వు చెప్పింది నిజమే. ఏదిరా ఈ ఫ్రూటీ ఎక్కడ మాయమైపోయిందిరా?
ఊదు తాగలేదే. ఊదు తాగలేదే. ఊ ఊ ఊ ఊదు తాగలేదే. ఊదడానికి ఏం మాయ రోగం? ఏం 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 మాయ రోగం?
ఏ ఫ్రూటీ, నీకు బుర్ర ఉందా లేదా? అసలే భయంతో గులాబ్ జాములు గలగలలాడిపోతున్నాయి, మధ్యలో నీ గోలేటే.
ఏమనుకోకండి రా పిల్లకాయలు, ఇన్స్టాగ్రామ్లో ఒక్క వీడియో కూడా ఇవాళ పెట్టలేదు. నా ఫ్యాన్స్ హట్ అవుతారా, అందుకే ఒక్క వీడియో తీసి పెట్టేస్తానే.
ఏంటి నీకు ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ కూడా ఉందా?
ఏం మాట్లాడుతున్నారా బూడిద గుమ్మడికాయ? అరే నాకు ఇన్స్టాగ్రామ్లో 1 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా?
అరే మామ, నన్ను నువ్వు, నిన్ను నేను ఫాలో అవడం తప్ప బయట ఎవడన్నా ఒక్కడన్నా మనం ఫాలో అయ్యాడురా? అది చూడరా, 1 మిలియన్ ఫాలోవర్స్ అంటరా.
నువ్వు చెప్పింది నిజమే మామ, దాని నోట్లో ఒక పన్ను లేదు కానీ దానికి 1 మిలియన్ సబ్స్క్రైబర్సా? మనం ఉన్నా ఎందుకురా, దేంట్లో దూకు చావాలరా.
అరే కొండముచ్చి వెదవల్లారా, ఇదేరా యక్షిని టిక్ టాక్ చేసుకునే ప్లేస్. అదిగో ట్రైపాడు, అదిగో గ్రీన్ స్క్రీను. ఎన్ని వందల వీడియోలు చేసావురా ఇద్దరం కలిసి.
ఏంటి ఫ్రూటీ, యక్షిని టిక్ టాక్లు కూడా చేసిందా? అసలు ఈ యక్షిని ఎందుకు చచ్చిపోయింది? దీని కథ ఏంటో ఒకసారి చెప్పు మాకు.
ఏం చెప్పమంటారా? అరే ఒకప్పుడు ఈ కోట 3 టిక్ టాక్లు 6 ఇన్స్టాగ్రామ్ వీడియోలతో చాలా కలకల్లాడేదిరా. సడన్ గా ఒక రోజు టిక్ టాక్ బ్యాన్ అయిందనే విషయం యక్షినికి తెలిసిందిరా. పిచ్చిమొండ బాధ తట్టుకోలేక ఆ ట్రైపాడ్ తీసుకుని తల పగల కొట్టుకొని చచ్చిపోయిందిరా, చచ్చిపోయింది. పిచ్చిమొండకి 4 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారా టిక్ టాక్లా. పాపం యక్షిని, అయ్యో ఎక్కడున్నావే?
అయ్యో యక్షిని, ఎంత పని చేసావే, ఎంత చిన్న వయసులోనే చచ్చిపోయావా? అయినా టిక్ టాక్ పోతే ఏముంది, ఆ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకోవచ్చు కదా. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో సావదొబ్బుతున్నారు చాలా మంది, వాళ్ళతో పాటు నిన్ను కూడా భరిద్దాం కదే.
ఊరుకోరే మామ ఊరుకో, ఏడకు పాపంరా, కష్టాలు మనుషులకే కాదు మామ, ఆ దెయ్యాలకు కూడా వస్తాయని యక్షిని మళ్ళీ ప్రూవ్ చేసిందిరా.
అయ్యో ఫ్రూటీ, ఏంటా సౌండ్, చెవులు పగిలిపోతున్నాయి.
ఏమీ లేదురా, మనం చెప్పిన స్టోరీ విని దానికి గతం గుర్తొచ్చినట్టుంది, పాపం ఏడుస్తుందిరా.
అమ్మో, ఎందుకు వచ్చిన గొడవరా మామ, పద అలా ముందుకెళ్ళిపోదాం మన.
అరే మామ ఏంట్రా ఈ కోట ఎంత భయంకరంగా ఉంది. మామ ఏదో సౌండ్ వినిపిస్తుంది, నీకు వినిపిస్తుందా?
ఏం సౌండ్ రా? నాకేం సౌండ్ వినిపించట్లేదు, అంతా నీ భ్రమ. అరే మామ, నీ వెనకాల దయ్యం దయ్యంరా. అరే మామ, దయ్యం ఉందా నీ వెనకాల?
దెయ్యమా ఎక్కడ్రా? అరే ఇక్కడ ఎవరు లేరు కదరా, ఈ టైంలో ఎటకారం అవసరమా చెప్పు.
అరే మామ, అది నీ వెనకాలే తిరుగుతుందిరా. అరే నిజం చెప్పు, నువ్వు దేన్నన్నా గెలికావా ఇక్కడ?
మామ నీకు దండం పెడతానురా, ఇప్పటికే ఒళ్ళంతా తడిసిపోయింది. అరే ఇంకా భయపెట్టావనుకో ప్యాంట్ కూడా తడిసిపోతుంది, తర్వాత నీ ఇష్టం మరి.
అరే మామ వినిపిస్తుందా? ఏదో టీవీ సీరియల్ సౌండ్ వస్తుందిరా. ఫ్రూటీ, ఇక్కడ మనం కాకుండా ఇంకెవరైనా ఉన్నారా ఏంటి?
ఒరేయ్ మెల్లిగా మాట్లాడండి రా, పైన గదిలో యక్షిని వాళ్ళ అమ్మ టీవీ సీరియల్ చూస్తుంది. మీరు సౌండ్ చేశారో మీ పిడతలు పగిలిపోతాయి, తర్వాత నాకేం సంబంధం లేదు.
ఏంటి యక్షిని వాళ్ళ అమ్మ? దీని అమ్మ, ఇంకా ఈ కోటలో ఎంతమంది ఉన్నారే?
అన్ని దయ్యాలు కలిపి ఓ 40-50 ఉంటాయిరా.
అమ్మో చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ అనుకుంటారా యక్షినిది.
ఒరే ఎదవల్లారా, మీకు ఎవరైనా వెనక నుంచి పిలిచినట్టుంటే చొంగ కార్చుకుంటూ వెనకాల పారిపోకండి. అయ్యి మనుషులు కాదు, ప్రేతాలురా.
అలాగే ఫ్రూటీ. అరే మామ విన్నావు కదా, నువ్వు అటు ఇటు పారిపోకుండా నా వెనకాల వచ్చి తగలాడు, అసలే నీకు ఆగదు కదా.
సర్లేరా బాబు, నువ్వు బుర్రలు దొబ్బకప్పుడు. అరే మామ ఎవరో ఏడుస్తున్న సౌండ్ వస్తుందిరా, అదిగో విన్నావా? మామ ఒకసారి వెళ్ళి చూస్తాను రా, పాపం ఎవరో పసుకోను అనుకుంటా, ఉండరా నేను వెళ్తాను.
మామ వద్దురా వద్దు, ఆ రూమ్లోకి వెళ్ళకు, నా మాట విను, వద్దురా రే.
అమ్మా నన్ను వదిలే బాబాయ్. మామ ఈ పసుకోను కాదురా, పెద్ద కసుకోనా.
రక్షించడమున్నా. అరే అమ్మో వదిలే.
అమ్మో ఫ్రూటీ ప్లీజ్ కాపాడవే, మా ఓనర్ దెయ్యం లాక్కెళ్ళిపోయింది. మాకు ఈ కోట వద్దు, డబ్బులు వద్దు, చిన్న దారితో పారిపోతాం బయటికి, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి.
ఏమిట్రా కాపాడేది? ఈ యక్షిని కోటలోకి ఒక్కసారి అడుగు పెడితే ప్రాణాలతో బయటికి వెళ్ళడం మీ వల్ల కాదురా.